తెలగపిండి వండే విధానం చూపెడుతున్నాను. తెలగపిండి ఇది మనం బయట నుంచి తెచ్చుకున్నప్పుడు మళ్ళీ దాంట్లో కొంచెం ఉప్పు పసుపు వేసి కొట్టుకుంటే మెత్తగా ఉంటుంది. తెచ్చింది కొంచెం బరకగా ఉంటుంది. దాంట్లోకి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం ఉప్పు, బెల్లం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, మెంతి పొడి, పసుపు, కారం అన్నీ వేసుకుంటేనే తెలగపిండికి టేస్ట్ వస్తుంది. ఏ గ్లాస్ తోటి అయితే తెలగపిండి తీసుకున్నామో అదే గ్లాస్ తోటి గ్లాసున్నర నీళ్ళు వేసుకోవాలి. గ్లాసున్నర నీళ్ళు వేస్తున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. సాల్ట్, బెల్లం, పొడాలన్నీ వేసేసుకోవాలి. మరిగాక అప్పుడు తెల్లపిండి వేసుకోవాలి. మరిగిపోయింది, తెల్లపిండి వేసుకుందాం. తెలగపిండిలో ఇవన్నీ పడితేనే తెల్లపిండి టేస్ట్ చాలా బాగుంటుంది. ఉట్టినే చేసి కన్నా ఇలాగ అన్నీ వేసి చేసుకోండి, తెల్లపిండి టేస్ట్ చాలా బాగా వస్తుంది. కంపల్సరీ బెల్లం కూడా వేసుకోవాలి. కొంచెం హాఫ్ స్పూన్ బెల్లం వేస్తే సరిపోతుంది. తెల్లపిండి రెడీ అయిపోయింది. తాలింపు చూపెడతాను. తెల్లపిండి తాలింపుకి గానుగ నూనె వేస్తున్నాను, నువ్వుల నూనె వేస్తున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. కొంచెం నెయ్యి కూడా వేసాను, మీ ఇష్టం. వేడవ్వాలి. వెల్లుల్లిపాయలు వేస్తాను, కొంచెం వేగాలి. వేగాక మిగతా అవన్నీ వేసుకోవచ్చు. కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, మినప్పప్పు. మినప్పప్పు మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోండి, బాగుంటుంది. మినప్పప్పు ఉంటేనే తాలింపుకు బాగుంటుంది తెల్లపిండిలో. కొంచెం ఇంగు, ఇది కూడా మీ ఆప్షన్. పోపు వేగిపోయింది, తెల్లపిండి వేసేసుకోవటమే.
ఇంకో కొంచెం పొడి పొడిలాడుతూ రావాలి. తెల్లపిండి రెడీ అయిపోయింది. ఇలా పొడి పొడిలాడుతూ రావాలి. ఉప్పు చూసుకోండి మీరు. తాలింపు కూడా బాగా కనపడాలి. నేను ఇంకా తెల్లపిండి, బీరకాయ, ఆనపకాయ, పచ్చిరొయ్యలు, తెల్లపిండి ఎండ్రాయిలు, తెల్లపిండి ఆనపకాయ, తెల్లపిండి చిక్కుడుకాయ అన్నీ వండాను. కింద లింకులో ఉంటుంది చూసుకోండి. కూర అన్నీ తాలింపు అన్నీ కరెక్ట్గా పడితేనే తెల్లపిండి టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.